కానీ ఇవాళ ప్రపంచ యుద్ధం వస్తుందా అనేంత ఒక తీవ్రమైన ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇజ్రాయిల్ అనే దేశము అక్కడున్న నెతన్యాహు ఆధ్వర్యంలో గాజా పైన దాడి చేసి అక్కడ భారీ ఎత్తున విధ్వంసకాండ సృష్టించి దాన్ని ఇప్పటికి కూడా వారు కొనసాగిస్తూ ఉన్నారు. అక్కడ వేలాది మంది చనిపోవడమే కాకుండా క్షతగాత్రులయ్యారు. చాలామంది గుడారాల్లో నివసిస్తూ ఉన్నారు. వారికి సరైన ఆహారం లేదు, క్షతగాత్రులకు మందులు లేవు. తర్వాత వారికి శస్త్రచికిత్సలు చేయాలంటే కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే ఒక నరకాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఇంత నరకం అనుభవిస్తూ ఉంటే ఇప్పుడు మళ్ళీ ఇరాన్ పైన కూడా వాళ్ళ తగాదా వచ్చింది కాబట్టి ఇరాన్ కూడా యుద్ధంలో దిగే పరిస్థితి కనపడతా ఉంది. అటువైపు ఇరాన్ ఇజ్రాయెల్కి యుద్ధం వస్తే ఇజ్రాయెల్ వైపు అమెరికా, ఇంగ్లాండు ఈ దేశాల వారు కూడా యుద్ధంలో దిగడానికి సన్నద్ధమవుతూ ఉన్నారు. ఆ వైపు అమెరికా, ఇంగ్లాండు వారు కూడా యుద్ధానికి వస్తే యువతల వైపు రష్యా లాంటి దేశాలు కూడా వీరి వైపు యుద్ధానికి వచ్చే పరిస్థితి ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రపంచ యుద్ధానికి అతి చేరువలో ఉన్నాం. దురదృష్టం ఏమంటే ప్రపంచంలోనే అతిపెద్ద దేశమైన, ధనవంతమైన దేశమైన అమెరికా దేశం అది గుడ్డిగా ఇజ్రాయెల్ను బలపరుస్తూ ఈరోజు వాళ్ళు దాడులు చేస్తూ ఉంటే, హింస ప్రేరేపిస్తూ ఉంటే, చిన్నపిల్లల్ని కూడా అక్కడ చంపేస్తూ ఉంటే ఇవాళ దానికి మద్దతు ఇస్తూ ఉంది. దాని పర్యవసానంగానే ఇవాళ పరిస్థితులు మరింత దిగజారిపోతూ ఉన్నాయి. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా విఘ్నులైన నాయకులందరూ కూడా ముందుకు రావాలి. మన ప్రైమ్ మినిస్టర్ గారు కూడా ముందుకు రావాలి. ఈ యుద్ధాన్ని ఆపడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం.